తీయండి చీటీ. ఆడ కూర్చో, నువ్వు సెంటర్లో కూర్చో, ఆడ కూర్చో. అంతే మరి. లేదు, ఏం పిలిచలేదు అందరినీ, వాళ్ళు తీని తీయమని చెప్తున్నా అంతే. బాబు తీసుకొని వెళ్ళిపోవాలి అంతే, నువ్వు మళ్ళీ కూర్చునేది లేదుగా అట్లా. నువ్వు నువ్వు భజన మండలి పేరు పెట్టి నేను రాసుకుంటుంటా.
హలో, సీరియల్ నెంబర్ చెప్పు.
సార్ చూపి.
శ్రీ వీరాంజనేయ స్వామి భజన మండలి లొద్దిపల్లె వారికి పంతొమ్మిదవ నెంబరు పంతొమ్మిది. తర్వాత శ్రీ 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 సమాధి నాగయ్య భజన మండలి సనుగొండ్ల వారు స్టేజ్ మీదకి రావాలి. సనుగొండ్ల తీసుకో. శ్రీ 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 సమాధి నాగయ్య నా నెంబర్ నైన్ తొమ్మిది. శ్రీ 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 సమాధి నాగయ్య భజన మండలి వారికి నెంబర్ తొమ్మిది, నెంబర్ తొమ్మిది సమాధి సమాధి నాగయ్య. తర్వాత శ్రీకృష్ణ భజన మండలి కందికాయపల్లె వారు స్టేజ్ మీదకి రావాలి. కందికాయపల్లె.
అయ్యా భజన మండలి వారు మీరు లేని యెడల కమిటీ పెద్దలే ఇక్కడ చీటీ తీస్తారు, గుర్తుంచుకోవాలండి. మీరు ఎనిమిదిన్నరకు డిప్ అంటే మేము ఇంకా మీకోసం వర్షం వస్తున్నందుకు కొంచెం సమయం ఎదురు చూశాం కనుక మీరు సమయాన్ని పాటిస్తూ ఈ సమయానికల్లా మీరు ఇక్కడికి వచ్చి ఉండాలి. కందికాయపల్లె వాళ్ళు ఎవరు లేరా? కందికాయపల్లె లే తీసే, ఓ చీటీ తీసే ఇంకా. అయ్యా శ్రీను స్వామి ఓ చీటీ తీ స్వామి. వాళ్ళు అంతే క్యాన్సిల్ చేసేసేదే మనదే. ఏదైనా కానీ స్వామి. పద్నాలుగవ నంబర్ శ్రీకృష్ణ భజన మండలి కందికాయపల్లె.
శ్రీకృష్ణ భజన మండలి వారి యొక్క నెంబర్ పద్నాలుగు. తర్వాత శ్రీ కోన రామలింగేశ్వర స్వామి భజన మండలి ఓబులాపురం వారు స్టేజ్ మీదకి రావాలి. ఓబులాపురం శ్రీ కోన రామలింగేశ్వర స్వామి భజన మండలి వారు ఓబులాపురం యాడికి మండలం అనంతపురం జిల్లా వారు.
వారు రాకపోతే కమిటీ పెద్దలే డ్రిప్ తీయబడుతుంది. రామాంజనేయులు డ్రిప్ది నువ్వుది. భజన కమిటీ సభ్యుడు రామాంజనేయులు వారు తీస్తున్నారు. ఓబులాపురం నెంబర్ మూడు శ్రీ కోన రామలింగేశ్వర స్వామి భజన మండలి ఓబులాపురం వారి నెంబర్ మూడు. తర్వాత శ్రీ రామాంజనేయ స్వామి భజన మండలి అల్లినగరం వారు స్టేజ్ మీదకి రావాలి. అల్లినగరం అల్లినగరం వారు శ్రీ రామాంజనేయ స్వామి భజన మండలి అల్లినగరం. శ్రీ రామాంజనేయ స్వామి భజన మండలి అల్లినగరం వారి యొక్క డ్రిప్ని శ్రీ రామాంజనేయ స్వామి భజన మండలి అల్లినగరం వారి యొక్క నెంబర్ రెండు. అల్లినగరం రెండు. తర్వాత శ్రీ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి భజన మండలి కడిమెట్ల కడిమెట్ల వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి స్వామి భజన మండలి కడిమెట్ల. ఉన్నారా సార్, లేరా?
స్వామి, ఆ టేబుల్ ఇట్లా వారకి కూర్చోవడానికి అర్థమైంది.
నువ్వు
వారకేసాయి, పూర్తి వారకేసాయి.
కడిమెట్ల నెంబర్ నాలుగు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి భజన మండలి కడిమెట్ల. తర్వాత నెంబర్ నాలుగు. తర్వాత శ్రీ వీరభద్ర స్వామి భజన మండలి ఉల్చాల. శ్రీ వీరభద్ర స్వామి భజన మండలి ఉల్చాల ఉల్ ఉల్చాల ఉల్ ఉల్చాల
చాలా.
నెంబర్ పన్నెండు
వీరభద్ర కదా?
శ్రీ వీరభద్ర స్వామి భజన మండలి ఉల్చాల. తర్వాత శ్రీ మారుతి భజన మండలి పన్నెండు.
పన్నెండు.
శ్రీ మారుతి భజన మండలి పి కొత్తూరు పి కొత్తూరు.
రాపిచ్చినాంలే. P Kothuru,
అయిపోయింది. పద్నాలుగో నంబర్ నాయన
P Kothuru,
బాబు, ఎంట్రీ ఫీజు ఎంట్రీ ఫీజు కట్టించుకో, ఎంట్రీ ఫీజు కట్టించుకో.
ఏడు కట్టేవాళ్ళు సార్ ఆడ. నాలుగు వందలు.
P Kothuru.
ఇదో ఈడ స్టేజ్లోకి వచ్చినప్పుడు అడగండి. ఇదో ఇక్కడ ఉంది స్వామి, ఇక్కడ ఉందిలే బాబు, రా.
ఇది సార్ పేరు పిలుచు.
రాసుకుంటున్నారు.
Hello sir, Shri Maruti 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 భజన మండలి పి కొత్తూరు.
తీసినారా?
తీ తీయలేదు రామంజీ, నువ్వు
అల్లినగరమా? రెండోది రెండోది
తీ. పి కొత్తూరు నెంబర్ చెప్పు. నెంబర్ ఆరు, నెంబర్ ఆరు శ్రీ మారుతి భజన మండలి కొత్తూరు. తర్వాత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భజన మండలి ఆర్ఎస్ గుత్తి.
వీరభద్ర వీరాంజనేయులు భజన మండలి అమౌంట్
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భజన మండలి ఆర్ఎస్ గుత్తి
శ్రీ మారుతి భజన మండలి అది ఆరోది.
కొత్తూరు, పి కొత్తూరు. నెంబర్ పదమూడు. కొంచెం కొంచెం
ఎవరిది పదమూడు? గుత్తా?
అమ్మ రాములమ్మ భజన మండలి అంట, కలుగొట్ల అంట, ఎస్సీల వాళ్ళంట ఉందా? రాయనంటారా? డబ్బులు అయితే ఇవ్వలేరు, రాయన.
టిప్పు తీసే వరకు సార్ ఉండేది. మళ్ళీ తీసినాక మళ్ళీ సార్ వస్తే కూడా ఒప్పుకోరు సార్. అవన్నీ అలో చేశారు మీరు తీసుకోండి. టిప్పు తీసిన తర్వాత వచ్చిన దానికు మార్కులు
అయ్యా, ఇక్కడ డిప్పులో పాల్గొన్నటువంటి వారికి వరుస క్రమంలో రాని యెడల మీకు మార్కులు తీసేయబడతాయి. కనుక భజన మండలి వారు మరీ మరీ గుర్తుంచుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే వర్షం వచ్చినందుకు.
కమిటీ పెద్దలు కూడా భజన మండలి వారిని ఒక గంట డిప్పు తీసడం మేమే ఆలోచన చేశాం. కనుక మీకు కేటాయించిన నంబర్ల వరుస క్రమం రాని యెడల ఖచ్చితంగా అయితే క్రమశిక్షణ రాహిత్యం కింద మార్కులు అయితే తీసివేయబడతాయి.
ఇప్పుడే కలుపు, కలుపు, ఇప్పుడే కలుపు.
మీకు ఇక్కడ వచ్చినటువంటి నంబర్లను ఇప్పుడు అనౌన్స్ చేస్తారు. అయిపోయిన తర్వాత మీరు ఆ భజన మండలి వారికి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కూడా ఫోన్ చేసి ఫోన్ ద్వారా తెలియపరచవలసిందిగా మరి మరీ కోరుచున్నాం. పదమూడు అయిపోయింది ఇప్పుడు.
ఉండు ఉండు సార్, ఒక్క నిమిషం.
హలో
కలుపుతా, కలిపేసి.
హలో శ్రీ రామాంజనేయ స్వామి భజన మండలి మండలవానిపల్లి. శ్రీ రామాంజనేయ స్వామి భజన మండలి మండలవానిపల్లి.
అమ్మ రాములమ్మ అమ్మ టిక్కేసుకుంటూ నేను గుర్తు పట్టుకోలేక మళ్ళీ ఇబ్బంది పడేది.
శ్రీ రామాంజనేయ స్వామి భజన మండలి మండలవానిపల్లి వారి యొక్క నెంబర్ ఏడు.
ఏడు సార్.
తర్వాత శ్రీ వి శ్రీ ఆంజనేయ స్వామి భజన మండలి ములుగుందం. శ్రీ ఆంజనేయ స్వామి భజన మండలి ములుగుందం వారి యొక్క భజన సభ్యుడు గారు వచ్చి
లేరులే స్వామి, మీరే తీయండి. లేరులే వాళ్ళు లేరు, లేటుగా వస్తారు, దూరం వాళ్ళు కదా.
ఓకే. శ్రీ ఆంజనేయ స్వామి భజన మండలి ములుగుందం
తీస్తే లాస్ట్ ఇప్పుడు వాళ్ళు పోతే లాస్ట్ ఒకటి వస్తే లాస్ట్ వాళ్ళు
వారి యొక్క నెంబరు ఎనిమిది.
ఆంజనేయ
శ్రీ ఆంజనేయ స్వామి భజన మండలి ములుగుందం. తర్వాత శ్రీ శివరామాంజనేయ స్వామి భజన మండలి సంగాల సంగాల సారీ సంగాల శ్రీ శివరామాంజనేయ శివరామాంజనేయ ఇరవై.
ఇరవై నంబర్.
తర్వాత శ్రీ లక్ష్మీ కొత్త వెంకటరమణ భజన మండలి చింతలాయపల్లి.
శ్రీ లక్ష్మీ కొత్త వెంకటరమణ భజన మండలి చింతలాయపల్లి నెంబర్ పదహారు. కొత్త వెంకటరమణ శ్రీ లక్ష్మీ కొత్త వెంకటరమణ స్వామి భజన మండలి చింతలాయపల్లి. తర్వాత శ్రీ అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి భజన మండలి ఆలంకొండ. ఆలంకొండ వారి యొక్క number sir number one.
Number one తొందర
Shri Annapurna Visweswara Swamy భజన మండలి ఆలంకొండ నెంబర్ వన్.
సార్, వాళ్ళు ఫస్ట్ తొందర రామని చెప్పు.
వారి యొక్క భజన బృందం త్వరగా
వాళ్ళు కూడా టీంలు తొందర రావాలి, పది నిమిషాలు చెప్పు.
చెప్తున్నదే. శ్రీ అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి భజన మండలి వారు డ్రిప్పులో నెంబర్ వన్ వచ్చింది కాబట్టి వారు త్వరగా స్టేజ్ మీదకి రావాల్సిందే కోరుతున్నాం. తర్వాత శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి భజన మండలి పుల్లగుమి వారు. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి భజన మండలి పుల్లగుమి వారు.
పూలగుమ్మ
పుల్లగుమి పుల్లగుమి పుల్ల లాక్ లావద్దు. పుల్లగుమ్మి నెంబర్ ఐదు. శ్రీ వీర వీర బ్రహ్మేంద్ర స్వామి భజన మండలి పుల్లగుమ్మి వారి యొక్క నెంబర్ ఐదు. తర్వాత శ్రీకృష్ణ భజన మండలి రేపల్లె. రేపల్లె శ్రీకృష్ణ భజన మండలి రేపల్లె నెంబర్ నెంబర్ పది.
పది
నెంబర్ పది.
వీరబ్రహ్మేంద్ర స్వామి
అలా ఇప్పుడు ఇప్పుడు చెప్పింది కదా ఐదు.
ఐదా? వీరబ్రహ్మేంద్ర స్వామి
ఇది అది
వాళ్ళకి అవి ఏమలే. శ్రీ శ్రీకృష్ణ భజన మండలి రేపల్లె
కనుక్కుంటానా? ఓకే.
వాళ్ళ నెంబర్ పది.
శివ
తర్వాత శ్రీ కనకదుర్గ భజన మండలి సుంకేసుల.
శివ ఇక్కడ రావాలి.
ఏం తీసుకో ఏం తీసుకోపోను
రేపల్లె భజన మండలి సభ్యుడు కలగొట్ల శివ గారు వేదిక దగ్గర వేదిక మీదకి వచ్చి వారి యొక్క నంబర్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. శ్రీ కనకదుర్గ భజన మండలి సుంకేసుల సుంకేసుల వారు సుంకేసుల
ఆ పిల్లల నుంచి పెట్టు.
రమేష్ నువ్వెత్తు.
దేవుడు
శ్రీ కనకదుర్గ భజన మండలి సుంకేసుల నంబరు రమేష్ తీ నెంబర్ చెప్పు. వారి యొక్క నంబర్ పదకొండు. శ్రీ కనకదుర్గ భజన మండలి సుంకేసుల. తర్వాత శ్రీ శ్రీదేవి భూదేవి సమేత భజన మండలి నాయకల్లు నాయకల్లు వారు ఉన్నారా లేదా?
ఇప్పుడే ఫోన్ చేసి
నాయక నాయకల్లు నాయకల్లు నాయకల్లు
శ్రీదేవి భూదేవి
శ్రీదేవి భూదేవి తీయండి, తీసేయి. ఇరవై ఒకటి. శ్రీ సాంబశివ భజన మండలి పులగమి వారు అజనుది సినయ్య. శ్రీ సాంబశివ భజన మండలి పుల్లగుమ్మి. శ్రీ సాంబశివ భజన మండలి పులగమి నెంబర్ పద్దెనిమిది. శ్రీ వీరభద్ర వీరాంజనేయ స్వామి భజన మండలి కలుగొట్ల కలుగొట్ల. శ్రీ వీరభద్ర వీరాంజనేయ స్వామి భజన మండలి కలుగొట్ల వారి యొక్క నెంబర్ ఏడు పదిహేడు. నెంబర్ ఇక్కడ రాసుకుంటా, అక్కడ అంతే అంతే అంతే. శ్రీ వీరభద్ర వీరాంజనేయ స్వామి భజన మండలి కలుగొట్ల. శ్రీ అమ్మ రాములమ్మ భజన మండలి కలుగొట్ల. ఎత్తు. అమ్మ రాములమ్మ భజన మండలి కలుగొట్ల.
అవి చేసా.
నెంబర్ పదహైదు. కలు కలుగొట్ల కలుగొట్ల.
ఆధార్ కార్డు కంపల్సరీ తీసుకుని రావాలా సార్?
సార్ ఖచ్చితంగా.
మీరు చెప్పండి కంపల్సరీగా కమిటీ.
అయ్యా, ఈరోజు బటి భజన పోటీ కార్యక్రమానికి డిప్ కార్యక్రమం అయిపోయింది. తదుపరి వచ్చే భజన బృందాల.